హాయ్ అండి, నేను మీ డాక్టర్ శ్వేత. ఈ రోజు మన టాపిక్లో బ్రోకెన్ టూత్ అంటే పన్ను విరిగిపోవడం, ఫ్రాక్చర్ టూత్ అంటారు కదా, దాని గురించి అసలు పన్ను విరిగితే దానికి ఏమేమి సొల్యూషన్స్ ఉంటాయి, ఇమీడియట్గా రావాలా లేదా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. యూజువల్గా పన్ను ఎలా విరుగుతుంది? మోస్ట్లీ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఏదైనా ఇంజురీ అయినప్పుడు, అలా పడిపోయినప్పుడు కానీ యాక్సిడెంట్స్ అయినప్పుడు కానీ యూజువల్గా ఫ్రంట్ టీత్ కానీ బ్యాక్ టీత్ కానీ బ్రేక్ అవ్వడం జరుగుతుంది. సెకండ్ థింగ్ ఏంటి అంటే యాజ్ the ageing, వయసు వెళ్ళే కొద్దీ కూడా పళ్ళు విరగడం జరుగుతుంది. థర్డ్ థింగ్ ఏంటి అంటే యూజువల్గా హ్యాబిట్స్, మనకి నైట్ గ్రైండింగ్ హ్యాబిట్, పళ్ళు నూరడం అట్లాంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి కూడా పళ్ళు అనేది విరగడం జరుగుతుంది. యూజువల్గా మోస్ట్ ఆఫ్ the కేసెస్లో యాక్సిడెంట్స్, అట్లా యాక్సిడెంట్స్ అయినప్పుడు ముందు పన్ను విరగడం జరుగుతుంది. అలాంటప్పుడు ఇమ్మీడియట్గా రావాలంటే ఖచ్చితంగా ఇమీడియట్గా డెంటిస్ట్ని అయితే కలవాలండి. డెంటిస్ట్ దగ్గరికి వచ్చినప్పుడు డాక్టర్ అనేది ఎక్స్రేస్ తీసుకుని అది హారిజాంటల్గా బ్రేక్ అయిందా, వర్టికల్గా బ్రేక్ అయిందా, సూపర్ఫిషియల్గా బ్రేక్ అయిందా, డీప్గా బ్రేక్ అయిందా అనేది అన్ని అనాలిసిస్ చేసుకుని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ప్లాన్ అనేది చెప్పడం జరుగుతుంది. యూజువల్గా మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఫ్రంట్ టీత్ అనేది బ్రేక్ అవుతుంది. అలాంటి కేసెస్లో ఒక్కసారి మనం క్లినికల్గా ఎగ్జామిన్ చేసి ఓన్లీ ఇనామిల్ లేయర్లో ఫ్రాక్చర్ అయింది అనుకోండి, దానికి మనం ఏం చేయగలమంటే ఫిల్లింగ్ అనేది పెడితే సరిపోతుంది. లేదు ఒకవేళ ఇనామిల్ లేయర్ నుంచి ఇంకా ఎక్కువ నర్వ్ దాకా వెళ్ళిపోయింది అన్న టైంలో కూడా మనం పన్ను అనేది తీయాల్సిన అవసరం లేదు. దానికి కూడా మన ప్లాటినా డెంటల్లో ట్రీట్మెంట్స్ అనేవి ఉన్నాయి. అది ఎలాగా అంటే ఒకవేళ పన్ను హాఫ్ ఆఫ్ the పన్ను విరిగిపోయినా కూడా ఒకసారి ఎక్స్రేస్ చూసుకుని వర్టికల్ ఫ్రాక్చర్ లేనంత వరకు మనము దాన్ని రూట్ కెనాల్ చేసి దానిపైన క్యాప్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా మనం సింగిల్ సిట్టింగ్ are two సిట్టింగ్స్లో ఫినిష్ చేసేయచ్చు. ఒకవేళ అదే పన్ను వర్టికల్గా ఫ్రాక్చర్ అయింది అనుకోండి, అందులో కూడా పన్ను తీయాలా అంటే అన్ని కేసెస్లో కూడా పన్ను తీయాల్సిన అవసరం ఉండదండి. ఆ వర్టికల్ పీస్ ఏదైతే ఉందో మోస్ట్లీ అది తీయడానికి ట్రై చేస్తాం. లేదు మోస్ట్ ఆఫ్ the టైంలో అది రూట్ వరకు వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు కంప్లీట్గా టూత్ అనేది రిమూవ్ చేయడం జరుగుతుంది. యూజువల్గా ఫ్రాక్చర్ అయిన పన్ను తీసేయాలా అని అడుగుతారు కదండి, దానికి ఇవన్నీ కూడా ఆన్సర్స్ అనమాట. సెకండ్ థింగ్ వచ్చేసి ఏజింగ్. ఏజింగ్ ద్వారా పళ్ళు ఎలా విరిగిపోతాయని అందరికీ డౌట్ ఉంది కదా, నేను మీకు క్లారిఫై చేస్తాను. As the age goes on, age వెళ్తున్న కొద్దీ పళ్ళు అనేది అరగడం సహజం. అలా అరిగిపోవడం అంటే ఇనామిల్ లేయర్ అరిగిపోవడం అనమాట. అలా అరిగిపోయి పన్ను థిన్గా అయిపోయి పళ్ళు బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది.
ఫస్ట్ థింగ్ దానికి పేషెంట్స్ ఏం ఫీల్ అవుతారంటే ఫస్ట్ సెన్సిటివిటీ ఫీల్ అవుతూ ఉంటారు. దాని తర్వాత చిన్న చిన్న మైనర్ ఫ్రాక్చర్స్ అనేది డాక్టర్ అనేది కనిపెడతారు. దానికి పేషెంట్స్ అంటే నార్మల్గా కామన్ పీపుల్ అది కనిపెట్టడం కొంచెం కష్టమేనండి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మేజర్ థింగ్, అసలు దీని నుంచి కూడా పళ్ళు విరుగుతాయా అనేది డౌట్ ఉంటుందండి. అదేంటంటే పళ్ళు నూరడం, గ్రైండింగ్ హ్యాబిట్ అని అంటారు. మోస్ట్లీ నైట్ టైం చేస్తారు, దాన్ని నైట్ గ్రైండింగ్ హ్యాబిట్ అని అంటారు అనమాట. సో యూజువల్గా పళ్ళు నూరడం వల్ల, కంటిన్యూస్గా నూరడం వల్ల పళ్ళు అనేవి అరిగిపోయి పళ్ళు బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అలాంటి నైట్ గ్రైండింగ్ హ్యాబిట్ అంటే పన్ను నూరే అలవాటు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏ ప్రాబ్లం మీకు లేకపోయినా ఇనీషియల్గా డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయాలి. అది ఏ గ్రేడ్లో ఉంది, ఎంతవరకు పన్ను అరిగిని అనేది చూసుకుని డాక్టర్ అనేది దానికి పర్టికులర్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మోస్ట్లీ ఈ నైట్ గ్రైండింగ్ హ్యాబిట్కి ఇనీషియల్ స్టేజెస్లో ఒక అప్లయన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. నైట్ గార్డ్ అనేది ఇస్తారు. అది ఇవ్వడం వల్ల ఏంటి అవుతుంది అంటే పళ్ళు ఫర్దర్గా అరగకుండా పళ్ళు పైన ప్రొటెక్టివ్ లేయర్ లాగా ఇవ్వడం జరుగుతుందండి. అది యూజ్ చేయడం వల్ల నైట్ గ్రైండింగ్ హ్యాబిట్ అనేది గ్రాడ్యువల్గా తగ్గడం జరుగుతుంది. ఇంకొక అదర్ థింగ్ ఉందండి, చిప్ టూత్ అని అంటారనమాట. ఆ చిప్ టూత్లో ఏమవుతుందంటే ఓన్లీ ఇనామిల్ లేయర్ ఒకటే బ్రేక్ అవుతుంది. అది ఎలా అంటే మనం ఈటింగ్ హ్యాబిట్స్ వల్ల యూజువల్గా చిప్ ఆఫ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒక్కొక్కటి మైనర్గా ఏమైనా చిన్న చిన్న ఇంజురీస్ జరిగినా టూత్ అనేది చిప్ ఆఫ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. చిప్ ఆఫ్ అయిందో ఆ టూత్కి దానికి మనం మళ్ళీ ఇనామిల్ అనేది రిప్లేస్మెంట్ చేస్తామన్నమాట. అలా చేయడం వల్ల సెన్సిటివిటీ అనేది తగ్గుతుంది. మళ్ళీ ఏదైతే టూత్ స్ట్రెంగ్త్ తగ్గిందో టూత్కి మళ్ళీ ఆ టూత్ స్ట్రెంగ్త్ని మనం సిమెంట్ ద్వారా రిప్లేస్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే చిన్న పిల్లలు ఏదైతే మిల్క్ టీత్ ఉంటుందో పడిపోతే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి. అది ఒకవేళ పడిపోయినా పిల్లలు పెయిన్ కంప్లైంట్ చేయకపోయినా ఒక్కసారి డెంటిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళండి. అది సూపర్ఫిషియల్గా ఏం కనిపించకపోయినా లోపల బోన్లో ఫ్రాక్చర్ అవ్వడం కానీ టూత్ రూట్ పీస్ ఫ్రాక్చర్ అవ్వడం కానీ జరుగుతుంది. సో ఇమ్మీడియట్గా పిల్లలు ఎప్పుడన్నా పడిపోయి వాళ్ళు ఏం కంప్లైంట్ చేయకపోయినా మీరు డెంటిస్ట్ దగ్గర తీసుకొచ్చి ఒక్కసారి చెకప్ అనేది చేయించాలి. యూజువల్గా ఈ పన్ను విరగడం అనేది మాకు ఎలా తెలుస్తుందని చాలామంది పేషెంట్స్ అడుగుతారండి. ఏం లేదండి, సింపుల్ థింగ్. ఏదైనా మనం ఫుడ్ తీసుకుంటున్నప్పుడు సెన్సిటివిటీ కానీ కొరుకుతున్నప్పుడు కానీ పెయిన్ రావడం కానీ జరిగింది అంటే అది వన్ ఆఫ్ the sign అనమాట, అది పన్ను విరిగింది అని తెలుసుకోవడానికి. సో మీకు మీరు ఇనీషియల్గా డయాగ్నోస్ చేసుకున్నా పర్లేదు, లేకపోతే మీరు డెంటిస్ట్ని విజిట్ చేస్తే డెంటిస్ట్ అన్ని విధాలుగా చెక్ చేసి అది పన్ను విరిగిందా లేదా అనేది చూసి మీకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. అది ఏ గ్రేడ్లో విరిగింది అనేది చూసి దాన్ని బట్టి మనది ట్రీట్మెంట్ ప్లాన్ ఉంటుందండి.
నెక్స్ట్ ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ ఏంటి అంటే ఆ బ్రోకెన్ టూత్ని ఇమ్మీడియట్గా ఫిక్స్ చేయొచ్చా అని అడుగుతారు. ఇమ్మీడియట్గా ఫిక్స్ చెయ్యొచ్చండి. ఎలా అంటే ఒకసారి దానికి సిచ్యువేషన్ చూసి సిమెంట్స్ ఉంటారు, మరి dental bondings అని అంటారు, అవి చేయడం వల్ల మనం ఇమ్మీడియట్గా ఫిక్స్ చేయొచ్చు. If it is superficial, అది డీప్గా ఉందంటే దానికి ఏం చేయాలా అనేది ఫిజికల్గా చూసి అనాలిసిస్ చేసి చెప్పడం జరుగుతుంది. యూజువల్గా నెక్స్ట్ వచ్చే క్వశ్చన్ ఏంటి అంటే పన్ను విరిగిపోతే దానికి రూట్ కెనాల్ చేసేస్తారా అని అడుగుతూ ఉంటారు. సో ప్రతి దానికి రూట్ కెనాల్ అనేది చెయ్యమండి. అది ఒకవేళ అవసరం ఉంది, అది నర్వ్ దాకా వెళ్ళింది, దానికి కంపల్సరీగా రూట్ కెనాల్ చెయ్యాలి అంటేనే మనం దానికి రూట్ కెనాల్ అనేది చేసి దానిపైన క్యాప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఆ పన్ను ఫంక్షనల్గా పనిచేయడానికి రూట్ కెనాల్ అనేది అండ్ క్యాపింగ్ అనేది అవసరం ఉంటేనే చేయడం జరుగుతుందండి. లాస్ట్కి వచ్చేసరికి అందరికీ కాస్ట్ ఇష్యూ ఉంది కదా, కాస్ట్ ఎంత అవుతుంది, చాలా కాస్ట్లీయా, పన్ను ఉంచుకోవడం బెటరా, పన్ను తీయించుకోవడం బెటరా అనేది చాలా మందికి డౌట్ ఉంది కదా. సో యూజువల్గా దాని కాస్ట్ వచ్చేసి మినిమం చాలా బేరబుల్ లైక్ టూ థౌజండ్ నుంచే స్టార్ట్ అవుతుందండి. టూ థౌజండ్ నుంచి అది ఎంతవరకు బ్రేక్ అయింది, దానికి ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలి అనేది దాన్ని బట్టి ప్రైస్ అనేది వ్యారీ అవుతుంది. సో ఒకవేళ బ్రోకెన్ టూత్ అంటే ఫ్రంట్ అయితే బ్రేక్ అయింది, పెయిన్ లేదు అన్నప్పుడు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అనుకోవద్దండి. ఒకవేళ బ్రేక్ అయిన పన్ను మీకు ఇబ్బంది లేకపోయినా ఒకసారి డెంటిస్ట్ దగ్గరికి వస్తే చెక్ చేసి లెస్ దెన్ థర్టీ మినిట్స్లోనే మనం ఫిక్స్ చేయడం జరుగుతుందండి మన ప్లాటినా డెంటల్లో. సో మీకు కూడా ఇలాంటి సమస్యలు ఉంటే ప్లాటినా డెంటల్ని కాంటాక్ట్ చేయండి. Please like, share and subscribe to my channel. Please visit to my website W W dot Platina Dental dot com. Thank you. Doctor Swetha, Platina Dental, K P H B and Kondapur.